Audio Jungle.
Pattiseema భూములు అయితే ఐదు రూపాయలు ఇచ్చారు, అవి ఇవి అన్ని పక్క పక్కనే ఉన్నాయి కదండి, సేమ్ భూములు, మాకు రూపాయి ఇస్తానంటున్నారు, ఇది ఎక్కడ అన్యాయం అండి అంటే, రూపాయి అంటే ఉత్తిన ఎగ్జాంపుల్, రూపాయిని పది లక్షలు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, రూపాయి రూపాయి కాదు, నిజం రూపాయి కాదండి, రూపాయి ఎగ్జాంపుల్ చెప్తున్నాను. పక్క వాళ్ళకి ఐదు లక్షలు యాభై లక్షలు ఇచ్చి మాకు పది లక్షలు ఇస్తానంటే ఇది ఎక్కడ న్యాయం అని వాళ్ళు చాలా గొడవ చేశారు. చివరి కోర్టుకు వెళ్ళారు, కోర్టు స్టే చేసింది, స్టేని లెక్క చేయలే, లెక్క చేయకుండా వచ్చి డంపింగ్ చేశారు. ఇదంతా ఇప్పుడు కాగువాడు వేసిన తర్వాత మనకు అర్థమైన విషయం ఏంటంటే అసలు ఇది గవర్నమెంట్కి సంబంధం లేదు, ఇది responsibility of the contractor. Government contractor ఒకటే అని చెప్పి సరే చంద్రబాబు నాయుడు గారు చెప్పారనుకోండి, వాళ్ళు చేయకపోతే నేనే చేస్తున్నానని, నేనే ముప్పై సార్లు వెళ్ళాను అక్కడికి, నేనే దగ్గరుండి పేమెంట్లు ఇప్పించాను, నేనే కాంట్రాక్టర్లతో మాట్లాడాను. కానీ ఒక అగ్రిమెంట్ అని ఉన్న తర్వాత దాన్ని వైలేషన్ చేయటం మాత్రం కాగ్ వాళ్ళు పట్టుకున్నారు. జనరల్గా ఎలా ఉంటుందంటే ఈ కాగు చాలామందికి కాగ్ ప్రొసీజర్ తెలీదు, పెద్ద పెద్ద వాళ్ళకి ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యేలు చేసిన వాళ్ళకి కూడా కాగ్ ప్రొసీజరు మొన్న మన లోకల్ ఎమ్మెల్యే గారు చెప్పాడు, ఆ కాగ్కి సమాధానం చెప్పుకుంటుంది గవర్నమెంట్, ఇవి మామూలే కాగ్ రాస్తూ ఉంటుంది, గవర్నమెంట్ సమాధానాలు ఇస్తూ ఉంటుంది, దీన్ని పట్టుకొచ్చి ఏదో అరుణ్ కుమార్ చాలా పెద్ద ఇది జరిగిపోయినట్టు మాట్లాడుతున్నాడు అని. గవర్నమెంట్ సమాధానం ఇచ్చాకే కాగ్లో పెడతారు. కాగ్లో మొత్తం పెట్టాలనుకుంటే కాగ్ అనే దాంతో సరిపోతాయి, పేపర్ మిల్ పేపర్ అంతాను. వాళ్ళు ముందు గవర్నమెంట్ని అడుగుతారు, ఇది ఎలా చేశావు, గవర్నమెంట్ ఒక సమాధానం ఇస్తుంది ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్. ఆ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి సమాధానంతో సాటిస్ఫై అయ్యారనుకోండి, అది కాగ్లో పెట్టరు. కాగ్లో పెట్టిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ అని ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ కన్వెన్షన్ ఏంటంటే అపోజిషన్ పార్టీ తరఫున ఒక మనిషి వచ్చి ఆ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా ఉంటాడు. ఇప్పుడు పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ వైసీపీకి చెందినటువంటి బుగ్గన రాజేంద్ర ప్రసాద్, రాజేంద్రనాథ్. కానీ కమిటీలో మెంబర్స్ మాత్రం పార్టీలు బట్టి ఉంటారు, మన పార్టీ పర్సంటేజ్ని బట్టి. అంటే తెలుగుదేశం బీజేపీ వాళ్ళే ఎక్కువ ఉంటారు, రూలింగ్ పార్టీ వాళ్ళే.
చైర్మన్ మాత్రం అపోజిషన్కి ఇవ్వాలన్నది ఒక పద్ధతి ప్రకారం వస్తుంది. మేము ఉన్నప్పుడు నేను పిఎస్సి మెంబర్ని, మా చైర్మన్ మురళీ మనోహర్ జోషి బీజేపీ ఆయన, మేమే టూ జీ మీద చేసింది. అయితే మాది సంకీర్ణ ప్రభుత్వం కాబట్టి మెజార్టీ ఉండదు, కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ ఉండదు, అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు, కమ్యూనిస్టులు అన్ని పార్టీ వాళ్ళు. దాంతో మా దగ్గర చాలా గట్టిగా జరిగేది. ఇక్కడ ఏమైపోతుందంటే చైర్మన్ ఏమైనా చొరవ తీసుకుని తెప్పించుకోవాలి, దానికి కూడా కమిటీ అడ్డం పెడితే ఆగాలి, వరుసలో తెప్పించండి అన్నారనుకోండి చాలా కాలానికి కానీ రాదు. పిఏసీ అనేది ఒక రిపోర్ట్ తయారు చేసిన తర్వాత దాన్ని అసెంబ్లీలో టేబుల్ చేస్తారు. ఆ టేబుల్ చేసినటువంటి దాని మీద అసెంబ్లీ చర్చ చేయాలి. చర్చ చేసి మెజార్టీ వాళ్ళకు ఉంటుంది కాబట్టి టేబుల్ చేసినటువంటి రిపోర్ట్ని ఓకే చేసేస్తున్నామని ఒక తీర్మానం చేస్తారు. కానీ టేబుల్ చేసినటువంటిది బయటకు వస్తుంది మళ్ళీ. ఇప్పుడు ఈ కాగ్ రిపోర్టు అంతా తప్పులు తడక, దీన్నే లెక్కలో తీసుకోకర్లేదు అని ఒక తీర్మానం చేశారనుకోండి, మెజార్టీ ఉంది కాబట్టి దానికి డిసెంట్ పెట్టచ్చు. ఆ డిసెంట్ అపోజిషన్ పార్టీ వాళ్ళు డిసెంట్ పెడతారు, ఇదంతా కరెక్ట్, మీరు ఇలా మెజార్టీ ఉంది కాబట్టి ఇలా మాట్లాడుతున్నారు, దాని మీద మళ్ళీ చర్చ జరగాలి. కానీ ఈ నాలుగేళ్లలో వీళ్ళు చాలా కమిటీ రిపోర్ట్లు, పిఎస్సి రిపోర్ట్లు చాలా టేబుల్ చేశారు. దేని మీద చర్చ జరిగినట్టు మాత్రం నేనైతే వినలా, మీరు ఏమన్నా విన్నారేమో, మీడియా వాళ్ళు కూడా ఎక్కడ రాయలే, రాస్తారు జనరల్గా. ఒక ఏ ఇదంతా ఒక ఫార్మాలిటీ కింద జరిగిపోతుంది. ఈ పోలవరం కూడా మనం ఎందుకు ఇంత భూతద్దం పెట్టి చూస్తున్నామంటే దీని మీద మనం అనేక సార్లు మాట్లాడుకున్నాం కాబట్టి దీని సంగతి మనకి ప్రతి నిమిషం అక్కడి నుంచి చెప్పేవాళ్ళు ఉన్నారు. మనం మూడు సార్లు అందరం కలిసి వెళ్ళి చూసొచ్చాం రెండు వేల పద్నాలుగు తర్వాత. మూడు సార్లు మీడియాతోటి నేను వచ్చాను. ఒకసారి దగ్గుబాటి వెంకటేశ్వరరావు వచ్చినప్పుడు, రెండు సార్లు మనమే వెళ్ళాం, వెళ్ళి స్పాట్లో చూసి వచ్చాం. దాంతో పోలవరంకి మనకి ఉన్నటువంటి ఆ ప్రత్యేకమైన అనుబంధాన్ని బట్టి దీనికి సంబంధించినవి ఎప్పటికప్పుడు చెప్పుకుంటున్నాం. ఈ కాగ్ రిపోర్ట్ కనుక చదివినట్టయితే అసలు గవర్నమెంట్లో అనవసరం, మనం మన సొంత ఇల్లు కట్టుకోవాలనుకున్నా ఈ పద్ధతిలో కట్టలేం. సొంత ఇల్లు కట్టుకోవాలనుకున్నా మన సొంత డబ్బు అయినా మన లెక్క అడిగేవాడు లేకపోయినా ఏమో రేపు పిల్లలు పుట్టి పిల్లలు పెద్దవాళ్ళే తగలేశాడంటారేమో, ఇంత డబ్బు ఎలా ఖర్చు అయిందంటారేమో, ఎక్కడో చోట చిన్న కాగితం మీద రాసుకుని ఇదిగో సిమెంటు జగ్గంపేటకి వెళ్తే రెండు రూపాయలు తక్కువ ఇస్తానని చెప్పాడు కాబట్టి సిమెంట్ జగ్గంపేట నుంచి తెప్పించాను. స్టీల్ వాడు నాకు తెలుసున్న ఆయన కంటిపూడి స్టీల్స్ వాడు అరువు ఇస్తానంటే ఆరు నెలలు అరువు తెప్పించాను. ఇక్కడ మీరు ఏదైనా ఏ పనికైనా మీ అగ్రిమెంట్కి టెన్ పర్సెంట్ మించకుండా జరిగిన పని ఉంటే చూపించండి.
టెన్ పర్సెంట్ మీరు అర్జెంట్ అని ఇసిరేశారంటే ఓకే, క్యాబినెట్ చూడలేదు నేను, అసెంబ్లీ చూడలేదు, నేను కేవలం ఈ రాష్ట్రమే నాదనుకున్నాను అని చంద్రబాబు నాయుడు గారు చెప్పి అర్జెంటుగా అయిపోవాలని డబ్బు ఇచ్చేశాను అని చెప్పిన దానికి డబుల్ పేమెంట్ ఇస్తారా? పోనీ డబుల్ పేమెంట్ ఇచ్చినందుకు పని అవుతుందా?
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.